ఇక మా అక్క వచ్చిందని మా అమ్మ అయితే చికెన్, మటన్, మటన్తో పాటు లివర్లు కూడా తెచ్చింది. ఇక ఈ లివర్ ఫ్రై అంటే మా అక్కకైతే మస్తు ఇష్టం. ఇక గందుకే మా అక్కకు నచ్చింది వండకపోతే ఎట్లా అని గీ లివర్ ఫ్రై చేద్దామని ఫిక్స్ అయినా. ఇక ముందుగా అయితే గీ లివర్లను నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే గీ లివర్లకు కొవ్వు అయితే ఖచ్చితంగా పట్టి ఉంటుంది కాబట్టి తప్పకుండా క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కర్రీ అయితే వండుకోవాలి. ఎందుకంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కర్రీ అయితే మంచిగా వేగుతుంది. ఇక గీ లివర్లు ఉడకపోతే కర్రీ అయితే అస్సలు బాగోదు. ఇక వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇక గీ కూర వండడం కోసం ముందుగా మసాలా దినుసులు, పుదీనా, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న దానిలో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గాక ముందుగా కట్ చేసిన లివర్లను వేసుకొని బాగా కలుపుకోవాలి. కర్రీ మాడకుండా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లివర్లు వేగాక అందులో కారం అలాగే ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. లివర్లు పూర్తిగా మగ్గాక ఫైనల్గా అందులో కొత్తిమీర అలాగే మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతకీ నేను చేసిన ఈ లివర్ ఫ్రై ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక మా అక్క మాత్రం చాలా ఇష్టంగా తిన్నది. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. ఉంటాను మరి.